శ్రీ మహానందేశ్వర స్వామి ఆశీస్సులతో ప్రతీక్ గారు, సన్నాపు రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్ వారి జత 2750 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని ఎల్ఎం గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత 2000 అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని నల్లమోతు వీరశంకర్రావు గారు, పిఎస్సిఎస్ అధ్యక్షులు, కాకుమాను వారి జత 1934 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని యెహోవా ఆశీస్సులతో ఎర్రసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత 1845 అడుగుల 8 అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని ఆర్కేబుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, సున్నూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత 1766 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లె టౌన్, బాపట్ల జిల్లా వారి జత 1300 అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరుగురు రైతు సోదరులు వచ్చి మీ బహుమతులను స్వీకరించాలి.
శ్రీ పాతపాటేశ్వర అమ్మవారి తిరునాళ్ళ మహోత్సవం సందర్భంగా
నువ్వు కూడా ముందులకు రండి.
గురజాల రైతు సంఘం మరియు గ్రామ పెద్దల యొక్క పర్యవేక్షణలో నిర్వహించబడినటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాలు ఈరోజు రెండో రోజు జూనియర్ విభాగంలో విజేతలకు బహుమతులు బహుకరిస్తున్నారు. మొదటి బహుమతి 55,000 రూపాయల మొత్తాన్ని శ్రీ యోశ్వరి సతీష్ గారు from United State of America, son of Brahmaiah గారు, మాడుగుల వారు 25,000 రూపాయలు. Taraka Rama cold storage Gurazala, Lakshmi Himalaya cold storage Gurazala, managing and partners Maddineni Venkata Ramachandraiah గారు, జమ్మికుంపల వెంకటేశ్వర గారు 30,000 రూపాయలు కలిపి 55,000 రూపాయలు బహుకరిస్తున్నారు. ఆ బహుమతిని కైవసం చేసుకున్నవారు మేకా ప్రతీక్ గారు, సన్ ఆఫ్ రామకృష్ణ గారు, హైదరాబాద్. 2750 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. క్లాప్స్ కట్టండి గట్టిగా. ప్రగతి రిసార్ట్స్ మేకా ప్రతీక్ గారు, సన్నాఫ్ రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్. రెండవ బహుమతి 45,000 రూపాయల మొత్తాన్ని Dhanilakshmi cold storage Gurazala, Lakshmi Saraswati cold storage Gurazala, Shri Patapateswara అమ్మవారి కోల్డ్ స్టోరేజ్ గురజాల, కొత్తంబాపురం వారు బహుకరిస్తున్నారు. ఈ రెండవ బహుమతిని కైవసం చేసుకున్న వారు ఎల్ఎం సాంబశివరావు గారు, లింగాయపాలెం. సరే, ఎల్ఎం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత 2000 అడుగుల దూరాన్ని ఇలాగే రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. స్వీకరిస్తున్నారు. క్లాప్స్ కట్టండి గట్టిగా.
మూడవ బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని Bharati seeds Yaganti Agrotech private limited Hyderabad Yaganti Ramarao గారు, యాగంటి చంద్రశేఖర్ గారు బహుకరిస్తున్నారు. ఈ మూడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు నల్లమోతు వీరశంకర్రావు గారు, గౌరవ పిఎస్ఎస్ అధ్యక్షులు కాకుమాను. నల్లమోతు వీరశంకర్రావు గారు కాకుమాను, కొండపాటూరు. కొండపాటూరు 30,000 రూపాయల మొత్తాన్ని Bharati seeds Yaganti Agrotech private limited Hyderabad Yaganti Ramarao గారు, యాగంటి చంద్రశేఖర్ గారు బహుకరిస్తున్నారు 30,000 రూపాయలు. ఈ మూడో బహుమతిని కైవసం చేసుకున్న వారు నల్లమోతు వీరశంకర్రావు గారు, పిఎస్ఎస్ అధ్యక్షులు కాకుమాను. వారి జత 1934 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నారు. క్లాప్స్ కొట్టండి గట్టిగా. నాలుగో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని పొత్తూరి శివనాగు గారు, చర్లగుడిపాడు, కన్నెగంటి నరసింహారావు గారు, పులిపాడు వారు బహుకరిస్తున్నారు. ఈ నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు ఎరసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారు. ఎరసాని సుబ్బయ్య గారి తరఫున నాలుగో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని పొత్తూరి శివనాగు గారు, చర్లగుడిపాడు, కన్నెగంటి నరసింహారావు గారు, పులిపాడు వారు బహుకరిస్తున్నారు. క్లాప్స్ కట్టండి. ఐదో బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని my seeds private limited, Navayuga seeds private limited MD A Chalapathirao గారు, డిస్ట్రిబ్యూటర్స్ పద్మజ సీడ్స్ గురజాల ప్రొపరేటర్ చలవా శ్రీనివాసరావు గారి తరఫున బహుకరిస్తున్నారు. ఈ ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. వారి జత 1766 అడుగుల 10 అంగుళముల దూరం లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. క్లాప్స్. ఆరో బహుమతి 8,000 రూపాయల మొత్తాన్ని శ్రీ అడుసుమల్లి మల్లికార్జునరావు గారు, సన్నాపు కోటయ్య గారు, జంగమేశ్వరపురం వారు బహుకరిస్తున్నారు. ఈ ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లి. సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లి. 8,000 రూపాయల మొత్తాన్ని శ్రీ అడుసుమల్లి మల్లికార్జునరావు గారు, సన్నాపు కోటయ్య గారు, జంగమేశ్వరపురం వారు బహుకరిస్తున్నారు. ఈ బహుమతిని సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లి వారు కైవసం చేసుకున్నారు. క్లాప్స్ కొట్టాలి. ఇంతటితో ఈరోజు ఈ కార్యక్రమం పూర్తయింది. రేపు ఉదయం 9 గంటలకు న్యూ కేటగిరీ విభాగంలో పేర్లు నమోదు చేసుకుని డ్రా తీస్తామండి. రేపటి విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా ఉదయం 9 గంటలకల్లా వచ్చి మీ పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి.